ప్రతిలో అగ్నిలో యహోవాన్ గణపరచుడే లోపల అనే చిన్ని మాటను గమనించండి శ్రమల్లో మనం దేవుని గనపరచాలి అగ్నిలో నడిచే తన పరిశుద్ధులు కాలిపోకుండా దేవుని నడిపించిన ఘట్టాలు కొన్ని ఉన్నప్పటికీ సాధారణంగా అగ్ని కాలుస్తుంది అయితే ఇలాంటి సందర్భాల్లోనే మనం దేవుణ్ణి కీర్తించాలి ఇదంతా మన మీదికి రప్పించడంలో మనపై ఆయనకున్న ప్రేమను దయను విశ్వాసంతో తలుచుకోవాలి పైగా మనకు సంభవించిన ఈ ఘోర శ్రమ ద్వారా ఆయనకి ఘనత దక్కే అవకాశం వచ్చిందని నమ్మాలి కొన్ని కొన్ని అగ్నిగుండాల్లోంచి వెళ్ళాలంటే అంతులేని విశ్వాసం కావాలి అల్ప విశ్వాసం పనిచేయదు అగ్నిగుండంలోనే మనకి విజయం చేకూరుతుంది ఒక వ్యక్తిలోని నమ్మకం అంతా అతని కష్టకాలంలోనే బయటపడుతుంది కొందరు మనుషులు మండే అగ్నిగుండంలో త్రోయబడ్డారు ఎలా వెళ్ళారో అలానే బయటికి వచ్చారు వాళ్ళ చేతులకు ఉన్న బంధకాలు తప్ప కొన్ని అగ్నిగుండాల్లో ఎంత అద్భుతంగా తప్పిస్తాడు దేవుడు వాళ్ళ శరీరాలకు గాయాలుండవు కనీసం చర్మం బొబ్బలెక్కదు వాళ్ళ వస్త్రాలు కమిలిపోవు అగ్నివాసన కూడా వాళ్ళని అంటదు అగ్నిగుండాల్లోంచి క్రైస్తవులు బయటపడవలసిన తీరు ఇదే బంధకాలు తెగిపోవాలి కానీ అగ్నిజ్వాలలు వాళ్ళని అంటకూడదు నిజమైన విజయం అంటే ఇదే అస్వస్థతలో దాన్ని జయించడం మరణశయ్యపై మరణం మీద విజయం సాధించడం ప్రతికూల పరిస్థితుల్లో వాటిని ఓడించడం నిజంగా చెప్తున్నాను ఆవేదనలో మనల్ని విజేతలుగా చేసే శక్తి ఒకటి ఉన్నది చేరవలసిన ఉన్నత స్థానాలు ఉన్నాయి అక్కడ నుండి క్రిందకు చూస్తూ మనం ఎక్కి వచ్చిన దారిని తలుచుకొని విజయ గీతాలు పాడే చోటు ఉంది మనం పేదలుగా ఉన్నప్పటికీ మనుషులు మనల్ని ధనుకులుగా భావించే చేసే మార్గం ఉంది మన పేదరికంలో ఎంతోమందిని ధనవంతులుగా చేయగలిగే పద్ధతి ఉంది మన విజయ రహస్యం ఏమిటంటే మన విషయం ఆయన పొందిన అవమానాల్లోనే అలానే మన విజయం కూడా అనేకమైన ఇబ్బందుల్లో కూడా గణగనలు ఆడే గంట వంటి హృదయం కలగల వాళ్ళని చూస్తే ఎంత మచ్చటి పంట భయంకరమైన సోదరుల కూరుకుపోయి కూరుకుపోయే ජයසාලිව බ්‍රතිකේවාල ජීවිතන් ඉතරමගෙන්ට ආදර්ස ප්‍රයන්ග ලසා කරනාවතු